आओ आओ राजा, आ जाओ.
ప్రెసిడెంట్ ఆయన. బండి, కార్లు అన్ని. ఏ అగా అగా, ఇట్రా ఇట్రా. అరే ఇట్రా, పోతున్నా అగా.
అరే పెట్టుబడిదారు నేను, ఇట్రా.
ఇట్రా.
కియా కార్ రావాలి.
ఇప్పుడు అందరు ఇన్వెస్టర్.
కియా, కియా.
మా మెదక్ నియోజకవర్గ పెద్దలకు, ఎమ్మెల్యే గారికి, మా మెదక్ మున్సిపల్ చైర్మన్ గారికి, అందరికీ నా యొక్క నమస్కారం. మా ఆటోనగర్ అసోసియేషన్ తరపు, నేను ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. మా ఆటోనగర్ సభ్యులకు అందరికీ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఆటోనగర్ జాగా కేటాయించిన జాగాలో మేము జెండా ఎక్కించుకున్నాం. అది చాలా సంతోషకరం మాకు ఈరోజు 15 ఆగస్టు. ఇంకోటి ఏమదంటే, ఈ జాగా మాకు పక్కా 100% ఒక 25-30 సంవత్సరాల నుంచి మేము దీని కొరకు కొట్లాడుతున్నాము. మాకు పక్కా వస్తుంది అనేసి మాకు 100% నమ్మకం ఉన్నది. మా పెద్దలు, మా నియోజకవర్గ పెద్దలు వాళ్ళు ఒక కన్ను వేస్తే మాకు తొందరగా అవుతుంది అనేసి నా యొక్క మనవి.
15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, మా ఆటోనగర్ సోదరులకు మరియు మెదక్ ప్రజానికానికి. మరి ఈరోజు కార్యక్రమం ఏంటంటే, ఈరోజు 15 ఆగస్టు నాడు జెండా కార్యక్రమంలో ఆటోనగర్ సభ్యులమందరం మాకు ఏదైతే ఆటోనగర్ స్థలం కేటాయించారో ఆ స్థలంలో డెవలప్మెంట్ చేసిస్తా అని చెప్పి ఏదైతే మాకు స్థలం చూపించారో ఆ స్థలంలో మేము జెండా ఎగరేసుకోవడం జరిగింది. మరి కాకపోతే మాకు రోడ్లపై చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి సెటర్ రెంట్లు అవి ఇవి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రోడ్డుపై వర్క్ కూడా చేసుకోలేకపోతున్నాం. వ్యవసాయదారులతో ట్రాక్టర్లు అవి పరికరాలతో రోడ్లపై చేయడానికి ఇబ్బందికరంగా ఉంది. మాకు ఎంత అతి తొందరగా అయితే అంత తొందరగా ఇది లెవెలింగ్ చేసి దీనికి రేటు అప్పుడు తక్కువ చేసి ఇస్తా అని చెప్పి చెప్పారు. అదే లెవెలింగ్ చేసి రోడ్లు గీళ్ళు డెవలప్మెంట్ కార్యక్రమానికి చేసి మాకు అప్పగించవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారికి మా యొక్క విజ్ఞప్తి.
దానికి ఎంపీ.
డెవలప్మెంట్, రోడ్లుతో సహా మాకు అప్పచెప్తారు. స్ట్రీట్ లైట్లు, పవరు, వాటరు, సిసి రోడ్లుతో సహా మాకు అన్ని విధాల డెవలప్మెంట్ చేసి డ్రైనేజ్ వ్యవస్థ, పార్కు గిర్కు అన్ని వ్యవస్థ డెవలప్మెంట్ చేసి మాకు అప్పగించవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారికి మా యొక్క విజ్ఞప్తి. ఆటోనగర్.
Auto union.